హాయ్ అండి, welcome back to our channel Santhoshi Nemapu. ఈరోజు వీడియోలో స్పెషల్ ఏంటంటే పాలకోవా, స్వచ్ఛమైన గేదె పాలతో చేసిన పాలకోవా. చాలామంది ఈ పాలకోవాకి చేస్తారు కానీ సాఫ్ట్గా రాదు. నేను ఒక టిప్ చెప్తాను, దాన్ని ఫాలో అయ్యి చేస్తే చాలా టేస్ట్గా సాఫ్ట్గా కూడా వస్తాయి. ఎలా చేసుకోవాలో చూసేద్దాం. ముందుగా స్టవ్ వెలిగించి స్టవ్ మీద ఒక మందపాటి కడాయిని పెట్టుకుని రెండు లీటర్ల గేదె పాలను వేసుకుని బాగా మరిగించాలి. పాలు మరిగేటప్పుడు గరిటతో తిప్పుకుంటూ ఉండాలి. పాలు అడిగంటే ప్రమాదం ఉంది. బాగా తిప్పుకుంటూ కలుపుకుంటూ మరగనివ్వాలి. బాగా చిక్కగా అయిన తర్వాత ఒక కప్పు పంచదారను వేసుకుని తిప్పుకుంటూ కలుపుకుంటూ మరగనివ్వాలి. పంచదార వేసిన తర్వాత స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని బాగా కలుపుకోవాలి. తిప్పుకుంటూ కలుపుకోవాలి. ఫోన్ వచ్చిందని, ఈ కాలింగ్ బెల్ మోగిందని వెళ్ళామా, ఈ పాలకోవా అయితే మాడిపోతుంది. రెండు స్పూన్ల యాలకుల పొడిని వేసుకుని బాగా తిప్పుకుంటూ కలుపుకోవాలి. బాగా దగ్గర పడిన తర్వాత దించేసుకోవాలి. కొంచెం చల్లారిన తర్వాత గోరువెచ్చగా ఉన్నప్పుడు ఇలా గరిటతో కానీ ఈ చేత్తో కానీ స్మాష్ చేసుకుంటే చాలా సాఫ్ట్గా వస్తుంది. చేతికి ఆయిల్ రాసుకుని ఉండలా చేసుకుని ప్లేట్లో వేసుకోవాలి. ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటే ఫిఫ్టీన్ డేస్ పాటు నిల్వ ఉంటాయి ఈ పాలకోవా. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే నా ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. Thank you.